పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభా. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్న మెస్సియా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు ప్రభువా, నీకు వందనాలయ్యా. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా నీ కృపలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్న మెస్సియా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభువా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రతి ఒక్కరిని ప్రభువా నీ కృపలో కనికరించి ప్రభువా భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్న. అలసిపోయిన మా శరీరాలకు విశ్రాంతిని కలుగజేసావయ్యా, నీకు వందనాలు ప్రభువా. నెమ్మదితో కూడినటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు, గలిబిలి లేనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు యేసయ్యా, నీకు వందనాలు. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి, నీ ప్రేమను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు స్తుతులు ప్రభువా. ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా నీ హస్తముతో మమ్మల్ని నడిపించమని అడుగుతా ఉన్నాను దేవా, నీకు స్తుతులు ప్రభువా. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి ఇచ్చిన జ్ఞానమును బట్టి, తెలివిని బట్టి నీకు వందనాలు ప్రభువా. వారు ప్రారంభిస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో తండ్రి గొప్ప దేవా, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. నీ కృప చూపించండి, వారిని ఒక మంచి ఉద్యోగంలో స్థిరపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవా, నీకు వందనాలు తండ్రి. ఈ సమయంలో ప్రభువా దేవా తండ్రి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ఉద్యోగంలో సమాధానము దయచేయండి, నెమ్మది దయచేయండి ప్రభువా, నీకు వందనాలు. ఉద్యోగంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దేవా తండ్రి ఒత్తిడి నుంచి విడుదల దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. ఈ సమయంలో దేవా తండ్రి ఆయా పనులు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, దేవా తండ్రి వారు చేస్తున్న పనులలో దేవా తండ్రి ప్రవేశయ తండ్రి ప్రవేశయ సులువును దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, కష్టపడి పనిచేసిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, శారీరక శ్రమ పడుతున్న బిడ్డల్ని, ఆయా రోజువారీ పనులు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని వారికి కావలసినటువంటి శారీరక శక్తిని దయచేయండి, మంచి ఆహారము దయచేయండి. నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో తండ్రి వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో డాక్టర్స్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. వారికి ఇచ్చినటువంటి ఆ జ్ఞానమును బట్టి నీకు వందనాలు ప్రభువా. తండ్రి, వారికి ఇచ్చినటువంటి అర్హతను బట్టి నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి పరిశుద్ధ వారిని నీ కృపలో భద్రపరిచి ప్రభువా. ఇదిగో తండ్రి, ఎవరైతే రోగులు ఉన్నారో వారి పట్ల దేవా తండ్రి పెద్ద మంచి స్వభావం కలిగి, ప్రేమ కలిగి, దయ కలిగి దేవా తండ్రి వారు ఉండడానికి నీవే సహాయం చేయండి. నీకు వందనాలు గొప్ప దేవుడా, నీ స్తోత్రములయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో తండ్రి పరిశుద్ధుడ, చంటి బిడ్డల కోసం, వృద్ధుల కోసం ప్రార్థిస్తాము. నీ కృప చూపించండి, మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి. విపరీతమైన చలిగాలులు దేవాతని ప్రవేశయానికి వందనాలు. బిడ్డలకి ప్రతి విధమైనటువంటి దేవాతని శారీరక స్వస్థతను అనుగ్రహించండి. ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాల సమయం అంతా నీ హస్తము వారికి కాపుదలగా ఉంచమని అడుగుతా ఉన్నాను. వారి ఆలోచనలు, వారి ఉద్దేశములు, వారి తలంపులు, ప్రతి విధమైనటువంటి పనులను మీరే ఆశీర్వదించి ప్రభువా నీ కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.